నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు గడ్డ బీవీ అడ్డా టీడీపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో తమ్ముళ్ళ జోష్. జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, తెలుగు యువత సభ్యులు, తెలుగు మహిళలు, నందమూరి వంశ వీరాభిమానులు, టీఎన్ఎస్ఎఫ్ సభ్యులు, ఐటీడీపీ సభ్యులు, అభిమానులతో కలిసి స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక సోమప్ప మెమోరియల్ హాల్ నందు ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బివి జయనాగేశ్వరరెడ్డి అధ్యక్షతన కర్నూలు పార్లమెంట్లో టీడీపీ అధ్యక్షులు బివి నాయుడు పాల్గొని ఎమ్మిగనూరు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముందుగా పద్మశ్రీ మాచాని సోమప్ప, టీడీపీ వ్యవస్థాపకులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు, బివి మోహన్ రెడ్డి గారులకు ఘనంగా నివాళులు అర్పించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సంక్షేమం, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని రాబో ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా టీడీపీ జనసేన ఉమ్మడి పార్టీల ప్రణాళిక అయిన సూపర్ 6 పథకాలను వివరిస్తూ తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నా వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి 15,000 రూపాయలు, ఆడబిడ్డ నిధి కింద ఆడబిడ్డ నిధి నుంచి 18 సంవత్సరాలు నిండిన ప్రతి స్త్రీకి నెలకు ఒక్కొక్కరికి 1500 రూపాయలు, దీపం పేరుతో ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇంటింటికి మంచినీరు పథకం కింద ప్రతి ఇంటికి రక్షిత తాగునీరు కుళాయిలు కనెక్షన్, పేదలకు సంపన్నులకు చేసే ఏళ్లలో వారి ఆదాయం రెట్టింపు చేయడం, 20 లక్షల మంది యువతకు ఉపాధి, నిరుద్యోగ యువగళం నిధి నుంచి 3,000 రూపాయల నిరుద్యోగ భృతి, అన్నదాన పథకం కింద ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సహాయం, పట్టణాల్లో ప్రజలను చైతన్యపరుస్తూ టీడీపీ గెలుపు కొరకు ప్రతి ఒక్క కార్యకర్త సైనికుడిలా పనిచేయాలని సూచించారు. త్వరలో ఎమ్మిగనూరులో జాతీయ టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ శంఖారావం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఇప్పటి నుండి ఎన్నికల సమయంలో సమరంలో గెలిపే లక్ష్యంగా ముందుకు దూసుకుపోవాలని కార్యకర్తలకు ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బివి జయనాగేశ్వరరెడ్డి పిలుపునిచ్చారు.
వ్యక్తికి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మహిళలకు ఎవరైతే మహిళలు ఉన్నారో
నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఆదేశాలు ఏమనేది నాకు తెలుసు, వారిని కలిసిన తర్వాత చెప్పిన మాట తెలుసు. మనం ఇంకా ఆలోచించాల్సింది ఏమీ లేదు. ఒకటే ఒకటే, ఈ సైకో పోవాలంటే ఎమ్మిగనూరులో సైకిల్ రావాలా? ఎమ్మిగనూరులో సైకిల్ వచ్చిందంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో సంయుక్తంగా మనం ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యంలో నేను ఇంకొక మాట కూడా చెప్తా, ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఏ టికెట్ అయినా అడగొచ్చు, ఏదైనా కానీ ఎవరైనా అడగొచ్చు, దానికి తప్పే లేదు. కానీ ఒక ధర్మం ఉంటుంది. ఆ ధర్మం ఏమైనా అంటే చెప్పినటువంటి ధర్మం ఈరోజు ఎవరైతే 10 రోజులు, 3 రోజులు, 4 రోజుల ముందే వచ్చి నేను సైకిల్ తొక్కుతా, నేను సైకిల్ తొక్కుతా అంటే సైకిల్
చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఈ విధంగా మన అదేవిధంగా మనల్ని జగన్మోహన్ రెడ్డి పంపించినటువంటి ఐప్యాక్ కార్యకర్తలు కానీ బుడ్డ కానీ ఎవరు కానీ ఈ నియోజకవర్గంలో బివి జయనాగేశ్వర రెడ్డి దాటికి నిలబడే శక్తి లేదు. ఇక్కడ మన చేతుల్లో రాజకీయ ప్రత్యర్థి బుడ్డ రేణుక మన కారణంగానే కొంతమంది ఇది
కూడా పీకలేదని మాట్లాడారు. Why not 175 అని మాట్లాడారు. మరి 2023కి వచ్చేసరికి మీరే నాకు శరణ్యం, మీరే నాకు దిక్కు, మీ బిడ్డను మీరే కాపాడుకోవాలని 2023కి వచ్చేసరికి చెప్పారు. మరి ఇప్పుడు 2024 సమయం ఎలక్షన్ సమయానికి వచ్చేసరికి ఇప్పుడు ఏమంటున్నాడు ఇప్పుడు సిద్ధమంట, సిద్ధం. దేనికి సిద్ధం అని అడుగుతున్నాం ఈరోజు ఈ వేదిక మీద నుంచి. సూపర్ 6 సూపర్ చంద్రబాబు నాయుడు గారు, జనసేనాని పవన్ కళ్యాణ్ గారు సంయుక్తంగా రానున్న రోజుల్లో మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని స్థాపించేటువంటి కార్యక్రమాల్లో ప్రజలకు ఏదైతే ఈయన చెబుతున్నాడో, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడో, పేదలకు డబ్బున్నటువంటి వాళ్లకు జరిగే యుద్ధం అని చెప్తున్నాడు. మరి ఈ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంతమంది పొట్టగొట్టారు, రైతుల పొట్ట నకిలీ విత్తనాలతో జగన్మోహన్ రెడ్డి ట్రాన్స్ఫర్లు. ఈ రోజు ట్రాన్స్ఫర్లో భాగంగానే మన ఎమ్మెల్యేలు కూడా ట్రాన్స్ఫర్ అయిపోయినారు ఆయన ఎమ్మెల్యే. ఇప్పుడు కొత్తగా చెబుతున్నారు, కేశవరెడ్డి గారిని మార్చి 5 సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీ ఈరోజు 5 సంవత్సరాలు గుద్దుల మీద గుద్దులు, ప్రతి ఒక్కరిని గుద్ది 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 ఈ రోజు చేనేతల మీద ప్రేమ, వాల్మీకుల మీద ప్రేమ, కురవల మీద ప్రేమ, కమ్మరి కుమ్మరి వడ్రంగి ఉప్పర చేనేత ప్రతి ఒక్కరి మీద ఈరోజు ప్రేమ చూపించుకుంటూ ఎస్సీ ఎస్టీ మైనారిటీల కోసం పుట్టామనే డ్రామాని రాష్ట్ర ప్రజల్ని మళ్ళీ మన ఎమ్మెల్యేల ప్రజల్ని మభ్యపెట్టాలనే డ్రామాలు మొదలు పెట్టారు. కీర్తిశేష నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఒక చరిత్ర చెప్పాలి ఈరోజు. మీరందరూ ఒకసారి ఆలోచిస్తే ఈ సభలో ఉన్నటువంటి, ఈ వేదిక మీద ఉన్నటువంటి ఎవరు కూడా అగ్ర కులాల్లో సంబంధించిన వాళ్ళు 1% ఉంటే 99% తెలుగుదేశం పార్టీలో నా పక్కన నా ముందున్నటువంటి ఎవరయ్యా జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా.
నా పక్కన మా అన్నగారు ఉన్నారు, బిటి నాయుడు గారు. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, రైతులు, యువకులు, మహిళలందరూ కూడా ఫ్యాన్ రెక్కలు విరగొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా 45 రోజులు ఆగుంది. ఈ డ్రామాలు ఎట్లా ఉన్నాయంటే ఉన్నట్టుండి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి కర్నూలుకేమో న్యాయ రాజధాని ఇస్తానని చెప్పి డ్రామా ఆడి సిద్ధమంటున్నాడు. ఈరోజు విశాఖపట్నానికేమో ఋషికొండకు బోడిగుండు కొట్టి అక్కడ మోసం చేసి సిద్ధమంటున్నాడు. అమరావతి రాజధానిని నాశనం చేసి అక్కడ మోసం చేసి సిద్ధమంటున్నాడు. ఇప్పుడు ప్రాంతాల మధ్యలో చిచ్చు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు కొత్తగా కులాల మధ్యలో చిచ్చు పెట్టడానికి అప్రమత్తమైనాడు. ఈరోజు ఏం చేస్తున్నాడు? ఎక్కడా లేనటువంటి ప్రేమ బడుగుల మీద వచ్చింది. ఉన్నట్టు నీకు బీసీల మీద ప్రేమ, ఎస్సీల మీద ప్రేమ, ఎస్టీల మీద ప్రేమ, మైనారిటీల మీద ప్రేమ వచ్చింది. నేను అడుగుతున్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ వేదిక మీద నుంచి, నీవు నిజంగా ఏదైతే బీసీలకు నిజంగా నీ మీద ప్రేమ ఉండి ఉంటే ఈ రోజు ఒక మల్లికార్జున కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, చిన్న బిడ్డని చంపి కాల్చి చంపితే ఒక బిడ్డ ప్రశ్న చేశారని చెప్పి ఒక గౌడ వర్గానికి, బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తిని నట్టి ఏదైతే మిట్ట మధ్యాహ్నం చంపితే కనీసం పలకడానికి స్పందించడానికి కూడా రాని జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోయింది నీకు ఆ రోజు బీసీల మీద ప్రేమంటున్నా? ఆడబిడ్డ గంజహల్లిలో మానభంగానికి గురైతే ఆ రోజు ఆ బీసీలకు సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో ఆ తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటే కనీసం పలకనటువంటి నీవు, నీ పార్టీ నాయకులు ఎక్కడికి పోయింది నీ బీసీల మీద ప్రేమ అని అడుగుతున్నా ఆ రోజు. అదేవిధంగా ఇదే ఎమ్మిగనూరు గడ్డ మీద మైనారిటీ బిడ్డ హాజీరా బీని అత్యంత కిరాతకంగా మానభంగం చేసి చంపి మిట్ట మధ్యాహ్నం చంపితే గన్ను కంటే ముందొస్తాడు జగన్ అని చెప్పినటువంటి వైసీపీ నాయకులు ఎక్కడున్నామని అడుగుతున్నారు ఆ రోజు మైనారిటీ నాయకులు పక్షాన. నిజమైన రాయలసీమ బిడ్డలాగా 2000 కోట్లు ఇచ్చి టెండర్ పిలిపిస్తే ఎందుకు ఆ ప్రాజెక్టు రివర్స్ టెండర్ మీద ఆపావు? మరి రైతులు మా ప్రాంతంలో రైతుల్లో ఎవరు లేరు.